Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. పార్టీ గుర్తుపై జరిగే ఎన్నికలు అక్కడక్కడ గొడవలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసే ఒరిగేది ఏమీ లేదని, బీఆర్ఎస్ కు ఓట్లు వేస్తే మోరీలో వేసినట్లే అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే నిరుత్సాహంగా ఉన్నారని, దేశంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ లేనే లేదన్నారు. బీఆర్ఎస్ కౌన్సిల్ కార్పొరేషన్లు గెలిచిన 5 పైసలు నిధులు రావన్నారు. దేశంలో బీజేపీ అధికారంలో ఉంది, లంకెబిందెలు ఉన్నాయనుకుంటే కాలు చిప్ప ఉంది అని రేవంత్ అంటాడు. రిజర్వ్ బ్యాంకు అప్పుకు పోతే చెప్పులు దాచుకుంటారని రేవంత్ అనడం అవమానకరమన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు సైతం ఇష్టం లేకుండానే పెట్టారు. జీతాలు ఇవ్వలేక చతికిన పడ్డింది కాంగ్రెస్ ప్రభుత్వం. 15 ఫైనాన్స్ కేంద్ర నిధులు వస్తాయనే ఆశతోనే ఎన్నికలు జరిపారన్నారు. 2 ఏళ్లు దాటినా ఇప్పటికీ ఏ ప్రాజెక్టు లేవు. స్కాములు, అప్పులు లేని దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దింది మోదీ ప్రభుత్వమే అన్నారు. గ్రామాలు మారుతున్నప్పుడు అనేక సమస్యలు ఉంటాయి. రైతులు భూమి పట్ల అనుబంధం ఉంటుంది. విషయాల్లో రైతుల భూములు తీసుకున్నారు. ఒకే చోట 6 ఊర్లు ఉంచితే వాళ్ళు ఎప్పుడు అభివృద్ధి కావాలి? వాళ్లను అడ్డామీది కూలీలుగా మార్చారు. వేలాది మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన హామీలు తీర్చలేదు. సహనం కోల్పోయిన వాళ్ళు మంత్రులను అడ్డుకున్నారు. తల్లిని పిల్లను వేరు చేయడం ఎంత తప్పో భూమిని రైతును వేరు చేయడం అంతే తప్పన్నారు. రాత్రికి రాత్రి బెదిరించి సంతకాలు పెట్టించుకుని భూములు లాక్కున్నారని ఆరోపించారు.
రైతును నమ్ముకొని బతికేది రైతు కూలీలు. చెట్టు మీద, పుట్ట మీద, బావి మీద, పొలం మీద మమకారం ఉంటుందని చెప్పి చెప్పినాం. ఇవాళ కేవలం ఒక మల్లన్న సాగరో ఒక కొండపోచమ్మ సాగర్ వల్ల కాదు భూములు కోల్పోయింది. కాలువల వల్ల మాత్రమే భూములు కోల్పోలేదు. వేల వేల వేలాది ఎకరాల భూముల్ని 50 ఏళ్ళుగా 60 ఏళ్ళుగా అసైన్ చేయబడ్డ భూములు దున్నుకుంటున్న రైతాంగాన్ని ఇండస్ట్రీస్ పేరిట మొత్తం భూములు గుంజుకున్నారు. ఇవాళ ఒకటే జాగల 9-10 ఊర్లు ఇక్కడ వచ్చి ఉంటున్నాయి. దాని పేరు R&R colony. మీకు తెలుసు, పట్టణాలంటేనేమో వాటికి ఏమైనా కొంత అలవాటు అయిపోతారు, ఈ పని చేసుకుని బతకమని చెప్పి అలవాటు అయిపోతారు. ఒకే దగ్గర ఆర్టిఫిషియల్ ఒక పట్టణాన్ని డెవలప్ చేస్తే ఎప్పుడు ఇండస్ట్రీస్ రావాలి, ఎప్పుడు అర్బనైజేషన్లో భాగంగా వాళ్ళకు ఉపాధి రావాలి, ఎప్పుడు వాళ్ళ జీవితాలు ఇలా స్టేబుల్గా బతికే అవకాశం రావాలి. అందువల్ల ఇప్పటికి కూడా మేము అంతకుముందు ఎన్నికలు చెప్పినా, ఇవాళ 10 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా రైతాంగం కూడా అడ్డ మీద కూలీగా మార్చింది అనాలోచితంగా. బాగా చెప్పిండ్రు, ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, ఇది వస్తుంది, ఏమి రాలే. అంటే మాటలు కోటలు దాటినాయి కానీ కాళ్ళు మాత్రం తంగెలు దాటడానికి సజీవ సాక్ష్యమే R&R colony. ఇవాళ 5 ఏళ్ళ తర్వాత 6 ఏళ్ళ తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఉన్నదంటే అర్థం చేసుకోండి. ఇలా గతంలో ఉన్న మంత్రుల మీద తిరుగుబాటు చేస్తున్నారంటే వాళ్ళ ఆక్రోశం, వాళ్ళ దుఃఖం ఇలా ఆ రూపంలో ఆవిష్కరించబడ్డది.
ఇంకా అనేక వేలాది మందికి డబుల్ బెడ్రూమ్ చెందలేదు. ఎందుకంటే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, ఇవాళ కొన్ని ఇంకా ఇళ్ల జాగాలు కావచ్చు. ఆనాడు తీసుకుంటున్నప్పుడు అనేక రకాల హామీలు ఇచ్చారు. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా ఇవాళ ఆర్థిక వెసులుబాటుతో పాటుగా ఇళ్ల జాగాలు ఇస్తా అని చెప్పిండ్రు వాళ్ళు. అదేవిధంగా వాళ్ళ కొంత పని దినాల కోసం డబ్బులు ఇస్తా అని చెప్పిండ్రు. ఏమీ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే వాళ్ళు గ్రామాలలో భూమిని నమ్ముకొని సుభిక్షంగా బతికేటువంటి జనాన్ని తీసుకొచ్చి చేపలు నీళ్ళకెళ్ళి బయట ఎత్తే ఎట్లా కొట్టుకొని సత్తదో ఇవాళ అదే పద్ధతిలో గ్రామాలకెళ్ళి తీసుకొచ్చి R&R colony పెట్టి వాళ్ళు అడ్డ మీద కూలీగా మార్చి వాళ్ళకు ఉపాధి లేకుండా చేసి తల్లిని పిల్లని వేరు చేయడం ఎంత దుర్మార్గమో భూమిని రైతాంగాన్ని వేరు చేసి ఇవాళ ఉసురు పోసుకుంటున్నట్టుగా ఇవాళ అర్థమవుతా ఉంది.